హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ సారీ అయితే చూడబోతున్నాము. గంగా జమున బోర్డర్స్తో స్టాక్ చూడండి ఎంత ఉంది అనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది. అలాగే ఈ ర్యాక్ మొత్తం కూడా కింద వరకు కూడా సెట్ చేసేసాము. హండ్రెడ్ ప్లస్ సారీస్ అయితే రెడీగా ఉన్నాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. డిస్క్రిప్షన్ చూసి చదివి తర్వాత మాత్రమే శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోండి. ఇవి ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో కూడా యాడ్ చేసాము, అలాగే మన వాట్సాప్ స్టేటస్లో పెడుతున్నాం, వాట్సాప్ గ్రూప్లో కూడా పెడుతున్నాం. మీరు జూమ్ చేసి డిజైన్ అంతా బాగుంది అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే మాత్రం శారీ ఉంది అనగానే మీకు అంటే కంపల్సరీ పే చేయమని కాదు అండి. శారీ ఉంది అంటే ఉంది, కానీ తర్వాత మీరు లేట్గా పే చేస్తే ఆ శారీ ఉండదు. కాబట్టి మీరు శారీ ఉంటే పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడతాం. ఫైవ్ మినిట్స్లో మీరు పే చేయాలి. అలాగే శారీ ఫోటో ఏదైతే మీకు పెడతామో ఆ శారీ ఫోటోని మీరు కంపల్సరీగా, శారీ ఫోటో కాదు సారీ, ప్యాకింగ్ ఫోటో, ప్యాకింగ్ ఫోటోని మీరు కంపల్సరీగా సేవ్ చేసి పెట్టుకోవాల్సిన బాధ్యత మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీ పార్సల్ మీకు రీచ్ అయ్యి అంతా బాగుంది, ఓపెన్ చేసి వీడియో తీసి అంతా బాగుంది అనుకునే వరకు కూడా పార్సల్ మాత్రం డిలీట్ చేసుకోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఈరోజు గంగా జమున బోర్డర్స్లో మంచి క్లాసీ కలర్ అండి, బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ ఇది. Maroon colour, cream colour and yellowish colour కాంబినేషన్లో వచ్చింది. రేటు కూడా చాలా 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 రీజనబుల్ రేట్ ఉంటుంది, చాలా తక్కువ రేట్కి వచ్చింది. ఓకే, పైన వచ్చేసరికి మనకి ఇక్కడ ఎల్లో కలర్ మీద చిన్న చిన్న పికాక్స్ డిజైన్ అయితే ఇచ్చారు చూడండి, చాలా మంచిగా కనిపిస్తుంది. అలాగే ఈ మిడిల్ పార్ట్లో కూడా బుటీస్ ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా మొత్తం కూడా బుటీస్ మోడలే వస్తుంది. కలర్ అయితే మాత్రం చాలా క్లాసీ కలర్, ఏ కలర్ ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా నిండుగా అయితే కనిపిస్తుంది ఈ సారీ. దీంట్లో ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది సిస్టర్, మధ్యలో ఎక్కడా కూడా ప్రింట్ అనేది లేదు, జస్ట్ షేడెడ్ లాగా ఇచ్చేసి జరీ వీవింగ్ ఇచ్చారు. ఓన్లీ పళ్ళులో మాత్రమే మనకి ప్రింటెడ్ మోడల్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ కేకో కేక్ అని చెప్పొచ్చు. ఈ సారీ నాకు కూడా కలర్ఫుల్గా అనిపించి నేను కూడా దీనికి బ్లౌజ్ అయితే డిజైన్ చేయించుకున్నాను. ఇక్కడ ఉన్నటువంటి బోర్డర్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ బోర్డర్ అది హ్యాండ్స్ పర్పస్ వస్తుంది. అలాగే బ్లౌజ్ అంతా కూడా రెడ్ కలర్ మీద మనకి బుటీస్ అయితే ఇచ్చేసారు. ఈ కలర్ కాంబినేషన్ కాదు, సేమ్ యాజ్ it is నేను వేసుకున్న బ్లౌజే ఈ శారీకి కూడా ఇచ్చారు. ఓకే, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే లైవ్స్ కూడా ఉంటాయి, లైవ్స్ కూడా చూడండి. డైలీ వేర్ శారీస్ అని యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మేము జార్జెట్ శారీస్ కూడా పెడుతున్నాం. మీకు జార్జెట్స్ అంటే డైలీ వేర్కి కావాలి అంటే అక్కడ కూడా వీడియో చూసి చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. Love you all, thank you.